చెక్ చేసి పంపించండి, ఇబ్బంది ఏం లేదు. డ్యూటీ ఉన్న వాళ్ళు మీ ఐడి కార్డు మెడలో వేసుకోండి.
సార్ అయిపోయింది.
ఇది 100 మీటర్స్ అవతల నుంచి అవతల. అత్తి అత్తి మీ సార్ వెహికల్ వస్తాను చూడు చెంచయ్య. మీ సార్ వెహికల్ వచ్చింది.
ఎంకరేజ్ చేస్తున్నారు, చాలా కోఆపరేట్ చేస్తున్నారు. Thank you. Vote నేనే వేయడం వల్ల నాకు చాలా ఆనందంగా ఉంది. ఆ కాళహస్తీశ్వరుడు వల్ల మంచి జరగాలి.
5, 6 పోస్టల్ బ్యాలెట్ జరుగుతూ ఉంది. పోస్టల్ బ్యాలెట్కు వచ్చిన వాళ్ళందరినీ క్యూలో నిలబెట్టి ఓట్లు వేయించడం జరుగుతూ ఉంది. దానికి పకడ్బందీగా బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక వీళ్ళంతా 100 మీటర్ల బయటనే ఏదైనా వెహికల్స్ ఉంటే అక్కడ పార్క్ చేసి రమ్మన్నాము. ఇక ఎవరైనా ఫిజికల్ హ్యాండిక్యాప్ కానీ వాళ్ళు ఎవరైనా నడవలేని ఉంటే వాళ్ళను దగ్గరికి తీసుకోవడానికి హెల్ప్ చేస్తున్నారు. ఇక దాన్ని ఏదైనా ఈ అవకాశాన్ని ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు ఉంటుంది. దీన్ని పోస్టల్ బ్యాలెట్ ఉన్న ప్రతి ఒక్కరూ దాన్ని ఉపయోగించుకొని వలసిందిగా కోరుచున్నాం.
సుమారు ఇప్పటి వరకు ఎంతమంది వేసింటారు?
అది ఇంకా 1 అవర్ అది తీసుకుంటాము డేటా.
ఈ ప్రక్రియ ఎన్ని రోజులు జరుగుతుంది?
అది ఆర్ఓ దగ్గర ఉంటుంది. అది ఆర్ఓని అడిగి చెప్తాం.
ఈ ప్రక్రియ ఎన్ని రోజులు జరుగుతుంది?
ఇది 5, 6 2 రోజులే, 2 డేసే.
2 రోజులు.
అది డిస్టిక్ ఎలక్షన్ ఆఫీసర్ కలెక్టర్ గారి ఇష్టం. ఇంకొకరు అది సార్ ఇప్పుడు ప్రస్తుతానికైతే మాకు ఇచ్చింది 5, 6 2 డేస్ ఇచ్చారు. ఆల్ పోస్టల్ బ్యాలెట్ ఉన్న ప్రతి ఒక్కరూ వచ్చి ఓటేసుకోవచ్చు. అది లేకపోయినా ఇక్కడ వాళ్ళు ఒక రూల్ పెట్టారు, దాని ప్రకారంగా అది కూడా తీసుకోవచ్చు. అంటే ఎవరైతే డ్యూటీ అలాట్మెంట్ చేసింటారో వాళ్ళకు పోస్టల్ బ్యాలెట్ ఇస్తారు.